Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే లాంగ్ ఫ్రాక్ కి వైరు ఎలా వేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇదైతే లాంగ్ ఫ్రాకు. వేరే వాళ్ళు నాకు ఇచ్చారనమాట, అలా వైర్ వేసిమని చెప్పి. వైర్ ఎలా వేసుకోవాలో చూద్దామండి ఈరోజు. చూడండి ఎంత ఖర్చులు కదా, చూడండి ఎట్లా ఓపెన్గానే ఉందో. దీనికైతే ఇప్పుడు మనం వైర్ కుట్టుకోవాలన్నమాట. అంచండి, హ్యాండ్స్కి అయితే వైరు ఇవ్వలేదు వాళ్ళు వైర్ వేసుకోవడానికి. అంచులు మా కింద అంచులు మాత్రం వైర్ వేసుకోవాలి. చూడండి, ఇదైతే వైరు మీడియం సైజ్ అయితే తీసుకున్నాను. ఇంకా చిన్నది ఉంటుంది, కొంచెం లావుది కూడా ఉంటుంది. నేను మీడియం సైజ్ అయితే తీసుకున్నాను, బాగుంటుందని. షాపులలో అయితే దొరుకుతాయండి ఇవి. మనకి ఏ సైజు కావాలంటే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే మనం తెచ్చుకోవచ్చు. థ్రెడ్ లాంగ్ ఫ్రాక్కి కలర్ అనమాట. థ్రెడ్ జిగ్జాగ్ మీదే కుట్టుకోవాలండి. వైర్ కుట్టుకునేటప్పుడు మనం జిగ్జాగ్ మిషన్ మీదే కుట్టుకోవాలి. నార్మల్ మిషన్ మీద అయితే వైరు రాదు. బాబిన్కి థ్రెడ్ చూడండి ఎలా ఎక్కిస్తున్నానో. చాలామందికి ఇదైతే తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. పుల్లతో థ్రెడ్ ఎక్కించడము చాలా ఈజీగా ఉంటుందండి. థ్రెడ్ అయితే ఇలా పుల్లతో అయితే ఎక్కిస్తానండి నేను. ఎందుకంటే నా మిషన్కి థ్రెడ్ ఎక్కించే పిన్ అయితే విరిగిపోయిందనమాట. అందుకని నేను ఎప్పుడు పుల్లతోనే ఎక్కిస్తాను, ఈజీగానే ఉంటుందండి. బాబిన్కి అయితే దారం అయితే ఎక్కిచ్చేసాను. బాబిన్కి థ్రెడ్ ఎక్కించుకున్నాక థ్రెడ్ అనేది బయట వైపు ఉండాలండి. జిగ్జాగ్ మిషన్కి బయట వైపుకే పెట్టుకోవాలి థ్రెడ్. బాబిన్ కేసులో ఇలాగైతే పెట్టుకోవాలండి. నార్మల్ మిషన్కి అయితే ఇలా మన మన సైడ్ ఉండాలన్నమాట థ్రెడ్. ఇలాగైతే పెట్టేసుకోవాలి బాబిన్ కేస్కి. ఇలా పెట్టేసుకొని సైడ్లో చిన్న హుక్కు లాగా ఉంటుంది, దానికి తగిలిచ్చేసుకోవాలన్నమాట థ్రెడ్. థ్రెడ్ పెట్టేసుకొని బాబిన్ కేస్ అయితే సెట్ చేసుకోవాలండి కింద వైపున.
ఇది వచ్చి పాదం అండి. పాదం అంటే మనకి ఫాల్కి ఒకటి ఉంటుంది, అంచులు కుట్టుకోవడానికి ఒకటి ఉంటుంది అనమాట. ఇది వచ్చి అంచు కుట్టుకునే పాదము. ఈ పాదం అయితే పెట్టేసుకోవాలి వైరు కుట్టుకోవడానికి. ఇలా అయితే వైరు ఫస్ట్ ఇలా పెట్టేసుకొని కొంచెం మనం క్లాత్ అందించాలన్నమాట. ఎక్కువ లాక్కుండా కొంచెం సపోర్ట్గా పెట్టుకొని వెనక వైపు హ్యాండు సపోర్ట్గా పెట్టుకొని లాక్కుండా చిన్నగా మనం కొంచెం కొంచెం క్లాత్ అందించుకుంటా కుట్టామంటే నీట్గా వచ్చేస్తుంది. లాగామంటే బాగా రాదండి, సపోర్ట్గా మాత్రమే పెట్టుకోవాలి. ఇలాగైతే చిన్నగా కుట్టేసుకోవాలి. కొంచెం థ్రెడ్ అందించామంటే ఈజీగా కుట్టేసుకుంటుంది అనమాట. చూడండి, ఇలాగైతే మనం కుట్టేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కుట్టుకోండి. కుట్టేటప్పుడు వేలు మీదకి వచ్చేస్తుంది సూది. కొంచెం జాగ్రత్తగా కొంచెం చూడండి. లాస్ట్లో వచ్చి మనం ఆ స్ప్రింగ్ మనకి వైరు ఎంతవరకు సరిపోద్దో చూసుకొని కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ ఖర్చు లాస్ట్ వచ్చే లోపల మనకు కొంచెం కష్టం అనిపిస్తుంది. ఆ వైర్ ఎక్కడి వరకు కావాలో అక్కడ వరకు కట్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉంటుంది కదండి, కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలన్నమాట. ఆ ఎక్స్ట్రా ఉండేదాన్ని మనం ఇటువైపు కుట్టాం కదా వైరు, ఆ లోపలికి పంపించేసేయాలన్నమాట. ఇలాగైతే లోపలికి పంపించాలి. అలా కుట్టామంటే మనకి వైరు బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. ఇలాగైతే కుట్టే ఇలాగైతే లోపల పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని తర్వాత అయితే కుట్టేసుకోవాలన్నమాట. లాస్ట్లో వచ్చే లోపల ఈ అంచులు కదండి, కొంచెం కష్టం అనిపిస్తుంది. మనం జాగ్రత్తగా నీట్గా కుట్టేసుకోవాలి.
చూడండి ఎలా వచ్చిందో, బాగా వచ్చింది కదా. నీట్గా స్ప్రింగ్ వచ్చినట్టు వచ్చింది, స్ప్రింగ్ టైప్లో వచ్చిందనమాట.
మిషన్ మీద పెట్టు. ఉంచు.
హెచ్చు తగ్గులు ఉన్నట్టు. లాంగ్ ఫ్రాక్కి వైర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో ఫ్రాకు. ముందు కంటే మనం స్ప్రింగ్ వేసిన తర్వాత చాలా లుక్ వచ్చింది కదా. ఇలాగైతే ఈజీగా ఫ్రాక్కి మనమే వైర్ వేసుకోవచ్చు అనమాట. జిగ్జాగ్ మిషన్ ఇంట్లో ఉండిందంటే మనమే వైర్ వేసేసుకోవచ్చు.